అటవీగలజ్జల ప్రవాహ భావిత స్థలే గళేవలంయలంబితాం భుజంగతుంగమాలికం డమడ్డమడ్డమడ్డమన్ నినాదవడ్డమద్వయం చకారచండతాండవం తనోతు నః శివ శివం. జటాకటాక సంభ్రమ భ్రమన్నిలింప నిర్झరి విలోలవీచి వల్లరి విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్ లలాట పట్టపావకే కిశోరచంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాసబంధ బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభ కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధుర స్ఫురత్వగుత్తరీయమేదురే మనోవినోదమద్భుతం బిభర్తు భూతభర్తరీ. సహస్రలోచన ప్రభృత్య శేషలోకశేఖర ప్రసూనధూళిధోరణి విధూసరంఘ్రిపీఠభూః భుజంగరాజమాలయ నిబద్ధజాటజూటక శ్రియై శిరాయ జాయతాం చకోరబంధుశేఖరక లలాట చత్వరజ్వలద్ధనంజయ స్ఫులింగభ నిపీత పంచసాయకం నమన్నిలింపనాయకం సుధామయూఖలేఖయ విరాజమానశేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తునక కరాలపాల పట్టిక ధగద్ధగద్ధగజ్వల ధనంజయాహుతీకృత ప్రచండ పంచసాయకం ధరాధరేంద్ర నందిని కుచగ్రచిత్రపత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే రతిర్మమ నవీన మేఘమండలి నిరుద్ధ దుర్ధర స్ఫురత్ కుహూనిశీధినీతమ ప్రబంధబద్ధ కంధరక నిలింప నిర్झరీధరస్తనోతు కృత్తి సింధుర కళానిధాన బంధురక శ్రియం జగద్ధురంధరక ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాలిమ ప్రభ వలంబి కంఠ కందలి రుచి ప్రబద్ధ కంధరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్ఛిదంధకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే అకర్వ సర్వమంగళ కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురా.